అమెరికాల సుంకాల టారిఫ్ భారం ప్రభావం ఏపీపై కూడా పడింది. ఇండియా నుంచి దిగుమతి చేసుకునే మత్స్య ఉత్పత్తులపై 27% ఇంపోర్ట్ టారిఫ్ను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించారు. ఈ దెబ్బ ఇప్పుడు గోదావరి జిల్లాలోని ఆక్వా రైతులపై పడింది. తాము చాలా నష్టపోయామని, ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. ఈ క్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఈ మేరకు రైతులు, వ్యాపారులు, హ్యాచరీలు, దాణా తయారీ సంస్థలు ప్రతినిధులతో సీఎం సమావేశమయ్యారు. సమస్యల పరిష్కారానికి కేంద్రంతో సంప్రదిస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్ర జీడీపీలో మత్స్యరంగం కీలకమని, ఆక్వా రైతులను ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. అమెరికా సుంకాల భారం పేరుతో ఆక్వా రైతులకు ధరలు తగ్గించవద్దని ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాపారులకు సూచించారు. 100 కౌంట్ రొయ్యలకు కిలోకు 220 ఇవ్వాలని కోరారు. ఆక్వా రంగం సమస్యల పరిష్కారం కోసం 11 మందితో కమిటీను ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. సుంకాల భారం నుంచి బయటపడటానికి ఆక్వారంగం ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి ఒక కమిటీని ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కమిటీలో ఆక్వా రైతులు, ఆక్వారంగ నిపుణులు, ప్రభుత్వ అధికారులు, భాగస్వాములు, ఎపెండా ప్రతినిధులు, ఎగుమతిదారులు మొత్తం 11 మంది ఉంటారు. రైతుల నుంచి K Raghu, Kumararaju, Ramaraju, APICC chairman Srikanth, ఎగుమతిదారుల నుంచి K Anand, Anandakumar, N Venkat, D Dilip, హ్యాచరీల ప్రతినిధులుగా PVB Kumar, SSN Reddy, feed మిల్లుల తరపున సుబ్రహ్మణ్యం సభ్యులుగా ఉంటారు. ఈ సంక్షోభాన్ని ఎలా ఎదుర్కోవాలో చర్చించి 2-3 రోజుల్లో నివేదిక ఇవ్వాలని ఆ కమిటీకి సూచించారు. ఈ క్రమంలో దక్షిణ కొరియా, యూరోపియన్ యూనియన్ వంటి దేశాలతో ఫ్రీ ట్రేడ్ ఒప్పందం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని ఎగుమతిదారులు అభిప్రాయపడ్డారు. దీనిపై కేంద్రంతో మాట్లాడతానని ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇప్పటికే కేంద్రానికి లేఖ రాశామని, మళ్లీ సంప్రదిస్తామని చెప్పారు. ఆక్వా సాగులో 3 లక్షల మంది రైతులున్నారని, ఈ రంగంపై ప్రత్యక్షంగా పరోక్షంగా మరో 50 లక్షల మంది ఆధారపడి ఉన్నారన్నారు. ఇది ఊహించని సమస్య, రైతులు ఓపికగా ఉండాలన్నారు. ఆక్వా ఎగుమతులపై అమెరికా విధిస్తున్న సుంకాల భారాన్ని రైతులపైకి నెట్టకుండా వ్యాపారులు, ఫీడ్ మిల్లులు, హ్యాచరీలు బాధ్యత తీసుకోవాలని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సూచించారు.